గుంటూరులోని చలమయ్య డిగ్రీ కళాశాలలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్, కార్పొరేటర్లు ఈరంటి వరప్రసాద్, సంకోరి శ్రీనివాసరావు, కళాశాల ప్రతినిధులు, ఇతర అతిథులు పాల్గొన్నారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో మారుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకుని సాంకేతిక విద్యను అందించేందుకు కళాశాల నిర్వాహకులు కృషి చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే, ఇతర అతిథులు సూచించారు. యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా విద్యను అందించాలని అన్నారు.
And Corporator Babu garu and other dignitaries over the dais. ఇంకా రాలేదు. Shri SVS Lakshminarayana, guests, alumni, students and press. This year marks a significant milestone for GCKVN Degree College. Our 25th anniversary, founded in 1999, GCKVN began with a bold vision to provide computer science and economics to students in undeserved communities. At a time when 9 students in 2 graduate programs, BSc in Computer Science, to include 8 diverse programs across computer science, accessible education in Guntur and beyond. Since our founding, over our alumni now contributing meaningful in leadership roles across various sectors. Over the years, we have also continuously worked to improve our infrastructure of our computer lab, a modern library, a playground, and a water treatment plant, all housed in energy without the support of our generous donors and dedication to our incredible staff. I express my deepest gratitude to all who have contributed to the growth of this institute, students to the problem solvers, compassionate community caretakers, and stewards of and countless lives. We could not have reached this milestone without your unwavering dedication and support. He announced the launch of a new transformative initiative, the Workplace Readiness Program. This program is designed excelling in the modern IT world. In today, a fast evolving digital landscape, a possessing
okay okay. మన కార్పొరేటర్ ఏ పేపర్ చూసినా వాళ్ళే ఉంటున్నారు కాబట్టి సార్ని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ బుక్ తేడంలో కృషి అంతా కూడా ఆర్వీఎన్ గారిది. అలానే మాల్య శివరాం ప్రసాద్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. Thank you sir. ఎక్కువ లేదు, ఇంకా యాక్టివిటీస్ 4-5 ఉన్నాయి కాబట్టి ఎస్విఎస్ గారు ఏ టాపిక్ అయినా మనకు ఉపయోగపడేటట్లు మాట్లాడగలిగిన వ్యక్తి. మరి వారికి పూర్వ విద్యార్థిని సారు నేను చాలా వేదికల మీద కలుస్తుంటాం, వారి ఫంక్షన్స్ లో కూడా పూర్వ విద్యార్థిగా నన్ను కూడా పిలుస్తుంటారు. కాబట్టి సార్ని ఒక 10 minutes 15 minutes.
Lakshmi
ఎవరండి? ఎం లక్ష్మి, సెల్ నెంబర్ కూడా వేశారు. M Lakshmi old student. M Lakshmi అంటే ఓల్డ్ స్టూడెంటే. Thank you, thank you.
అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటిది కాలేజీ చరిత్రలో. దీనికంటే ముందు ఒక చిన్న విషయాన్ని చెప్పి కాలేజీ చరిత్రలోకి వద్దాం. చాణక్యుడి గురించి అందరికీ తెలిసే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా చాణక్యుడు చాణక్యుడు అంటున్నారు. ఈ చాణక్యుడు ఒకసారి ఆయన తక్షశిలలో చదివాడు. తక్షశిల ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నది. ఈ తక్షశిల యూనివర్సిటీ అనేటువంటిది శ్రీరాముడి తమ్ముడైనటువంటి భరతుడు కట్టినట్టుగా శాసనాల్లో ఉంటుంది అక్కడ. అది దాని చరిత్ర. అక్కడ స్టూడెంట్ ఆయన ఆ రాజ్యంలో ఉండేటువంటి దుర్మార్గాలని, ఆ రాజ ప్రతినిధులు చేసినటువంటి పనిని వీటన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ వాళ్ళ తండ్రి పోరాటం చేస్తే ఆయన్ని చంపేస్తారు. ఇతను తన విద్యార్థులతో చదివి ఈ రాజ్యంలోకి వచ్చి తన మిత్రుడైనటువంటి మంత్రి దగ్గరికి వెళ్ళి నాకు కొంత భూమి ఇవ్వమని అడుగుతాడు. అప్లికేషన్ పెట్టుకుంటాడు. ఆ ఇంటర్వ్యూలో పిలిస్తే ఆయన్ని, నీకు ఇంత భూమి ఎందుకు కావాలి అని అడుగుతాడు. నేను ఒక కాలేజీ కట్టాలనుకుంటున్నాను, నాకు ఆ డబ్బులు ఇవ్వమని, ఆ భూమి ఇస్తే చాలంటాడు. మరి ఇంత భూమిలో కాలేజీ కట్టాలంటే నీకు డబ్బులు ఎక్కడ ఉంటాయి అన్నాడు.
నా ఆల్లుమిని ఉంది, నాతో చదువుకున్నటువంటి మిత్రులు అనేక రాజ్యాల్లో రకరకాల అధికారాల్లో ఉన్నారు, వాళ్ళంతా డబ్బులు ఇస్తారు, నాకు కాలేజీ ఇవ్వమంటారు. కాలేజీ కడితే ఏం చేస్తావని అడిగారు. అతను రాక్షసామాత్యుడు యొక్క అనుంగు మిత్రుడు, అతను అడుగుతాడు అనమాట, వక్రనాశ అతని పేరు. ఇతను అంటాడు, ఇక్కడ ఈ రాజ్యంలో జరిగేటువంటి దుర్మార్గాల్ని, ఈ రాజ్యాన్ని కూలవేయడానికి కోసమని నేను కాలేజీ కడుతున్నాను. ఇక్కడ విద్యార్థులందరినీ కూడా దేశభక్తులుగా తయారు చేసి దేశం మీద ఉద్యమం లాభిస్తాను, ఈ రాజ్యాన్ని కూలగొడతాను, అందుకని నాకు కావాలన్నాడు. ఒకవేళ ఇవ్వకపోతే ఏం చేస్తావన్నాడు. ఇంత ల్యాండ్ నీకు ఇవ్వ, మేము ఇక్కడ ఏం చేస్తావంటే ముందు రాజ్యాన్ని పగలగొట్టి తర్వాత కాలేజీ కడతానన్నాడు. అది విద్య యొక్క అవసరం. అది ఏదైనా సరే ఒక మార్పు రావాలి అన్నా, ఒక గొప్ప చైతన్యం రావాలన్నా విద్యాలయానికి మించినటువంటి ఒక గొప్పది లేదు. 1857వ సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటు జరిగింది, మీకు తెలుసు. అతి ఘోరంగా విఫలమైంది. దుర్మార్గులైనటువంటి పాలకులు చాలా మంది మన సైనికులకు ద్రోహం చేయటం వల్ల మనం అందులో విఫలమయ్యాము. బ్రిటిష్ వాళ్ళు చాలా ఘోరంగా దాన్ని అణిచారు. దీనికి ఒకటే మార్గము, సరైనటువంటి విద్య లేకపోవటం వల్ల, దేశంలో భారతీయమైనటువంటి విద్య లేకపోవటం వల్ల జరుగుతుందని గుంటూరులో హిందూ కళాశాల 3 సంవత్సరాల్లో స్థాపించారు. అప్పుడు 1860 సంవత్సరంలో ఒక చిన్న పాఠశాలను పెట్టి, ఒక చిన్న పూరిళ్లలో పాఠశాలను పెట్టి ఇవాళ ఒక పెద్ద వైభవమైనటువంటి ఇన్ని కాలేజీలు నడిపేటువంటి ఈ సంస్థగా మారింది. అదేవిధంగా శంకరాచార్య దేశంలో జరిగేటువంటి ఒక నైతిక అనైతికతని ఆన్సర్ చేయడం కోసమని తనదైనటువంటి పాఠశాలను నిర్మించాడు. అరవింద ఘోష్, స్వాతంత్ర సమరయోధుడు అరవింద ఘోష్ అక్కడ మీకు అరుణాచలంలో ఇప్పుడున్నటువంటి ఆరువెల్లిలో కట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి కళాశాల కట్టాడు. కెఎం మున్షి ఆయన కూడా భారతీయ విద్యాభవన్ని ప్రారంభించాడు. ఈ విధంగా మీరు ఏ గొప్ప స్వామి చిన్మయానంద, చిన్మయ స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళ హై రేటెడ్ స్కూల్స్ లో చిన్మయ స్కూల్స్ ఉన్నాయి. ఎప్పుడైనా ఎక్కడైనా సమాజంలో ఏదైనా మార్పు తీసుకురావాలి అంటే అది విద్య ద్వారానే జరుగుతుంది, విద్యాలయాల ద్వారానే జరుగుతుంది, పాఠశాలల వల్ల జరుగుతుంది. అయితే అది అన్ని ప్రభుత్వం చేయలేదు. దానికి వదాన్యత ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో సమాజంలో, పెద్దగా వాళ్ళు చదువుకోకపోయినా విద్య యొక్క అవసరాన్ని గుర్తించి దానికి వదాన్యత వల్ల అనేక స్కూల్స్ నిర్మించినటువంటి ఆ మహనీయులందరికీ నమస్కరిస్తూ కర్పూరపు వారి వంశానికి కూడా నమస్కరించాలి. 25 సంవత్సరాల క్రితం ఈ ఆలోచనతోటి ఇక్కడ ఒక డిగ్రీ కళాశాల పెట్టి ఒక 4000 మందిని తయారు చేసి ఇప్పటికి సమాజంలోకి ఒక చైతన్యం కోసమని వాళ్ళ బ్రతుకు తెరువుతో పాటు ఒక నైతికమైనటువంటి సమాజం నిలబడటానికి విద్య ఎలా ఉపయోగపడుతుందో తెలిసినటువంటి ఆ సంస్కారానికి ముందు నేను నమస్కరిస్తున్నాను. ఇక్కడ చదివినటువంటి విద్యార్థులందరూ కూడా ఎక్కడ ఎప్పుడు స్కూళ్ళ కోసమని కాలేజీస్ కోసమని ఎవరు చేస్తారో ఆ పెట్టుబడికి ఉండేటువంటిది ప్రత్యక్ష లాభం కంటే కూడా పరోక్ష లాభం చాలా ఉంటుంది. ఒక తరం మారిపోతుంది, ఒక